డౌట్ అనిపిస్తే కొంచెం అలా అలా చెక్ చేయండి. నీళ్ళు చల్లగా ఏమన్నా ఉంది కానీ పొల్లాటాన్ని
గడ్డి.
అంత గడ్డేనా? రెడీ.
No problem sir ఇక్కడ.
ఈ నుంచి ఇట్లా పాక్కుంటూ లోపలికి వెళ్ళాలి.
భయం.
ఓకేనా? పాక్కుంటూ వెళ్ళిపో.
సీన్ అంటే నాకు ఓకే, ఇక్కడ అంతా ఓకే.
కత్తి ఎక్కడ? కత్తి అన్న పడేసాను నేను.
ఇక్కడ ఉంది సార్.
బెడ్ వచ్చాడబ్బా.
ఇక్కడ కూడా ఒక పొల్లు పొలుదామా?
మంచి చల్లగా ఉన్నాయి మరి.
ఇక్కడ పొర్లు పొల్లడం అనేది నాకు తెలిసి ఇంకా పొల్లలేడు.
కత్తి ఉంటుంది ఇక, కత్తి ఉంటుంది.
ఆ? కత్తి ఉంటుంది, ఇంకా పొల్లలేడు. అయిపోయింది, 2-3 పోట్లు పడ్డాయి, ఇంకేంది పొర్లేది?
ఇప్పుడు బ్యాక్ సైడ్ పడాలి కదా సార్.
బ్యాక్ వేద్దాం ఒకటి.
ఫోన్ వస్తూనే ఉన్నాను,
అక్కడ వద్దు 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 అన్నాడు.
పోతుంటాడు, బ్యాక్ వేసేసి
ఫోన్ చేస్తూనే ఉన్నాను.
ఇట్లా మోకాళ్ళ మీద ఇట్లా ఉండండి, వీపు చూపించండి సరిపోద్ది.
చేయాలి ఫోన్.
ఇటు చూపిస్తే ఇక్కడ వేద్దాం. ఒకసారి బొర్రండి, ఒకసారి బొరితే ఇక్కడ వీపులో వేయచ్చు.
ఇప్పుడు పొర్లుకుంటూ లోపలికి ఇది ఇష్టం వచ్చేట్టు తిరుగు. రౌండ్ మొత్తం అంతా వేసిన తర్వాత ఇట్లా ఇట్లా తిరిగి ఇట్లా దిగాలి.
షూట్లో ఉన్నారు. అయిపోయినాక
అదే
ఇది అర్థమైందా? పాక్కుంటుంది. ఇష్టం ఎంత తిరుగుతావు తిరుగు.
అక్కడ వాకిన చూడు అట్లా, అది బెటర్.
ఫైనల్గా వేస్తాను అక్కడ ఇక్కడ సెంటర్లో రివర్స్లో అని ఇలా చేస్తాం, క్లోజ్ షాట్ వేస్తాం అన్నమాట. మొత్తం స్క్రీన్ మీద మొత్తం నీ నోరు ఓపెన్ అవుతుంది. అది ఈ నుంచి పెట్టుకోరమ్మా.
ఓకేనా?
ఎంట్రీ ఎంటీ ఫ్రేమ్ దీంట్లోకి ఎంటర్ అవుతుంది. పెట్టు, ఎంటీ ఫ్రేమ్ ఎట్లా పెడతావు పెట్టు. వాటర్ ఉంది చూడు, వాటర్ ఉండాలి.
ఒకసారి దిగి చూడకపో ఊరికి ఉందా నువ్వు చూసుకొని కంఫర్టబుల్, ఎందుకంటే మేము మామూలుగా
ఈ రేంజ్ పెట్టుకున్నా టాప్లో
చూడు, ఎందుకంటే కాలు బాగా లోపలికి పోయింది అనుకో,
కొంచెం లెంగ్త్ షాటే పెట్టు, లెంగ్త్ షాటే పెట్టు.
నేను అనేది అందుకు
ఎంత బొర్లుతాడో బొర్రని
అది ఓకేనా. అందుకే ఈ ఎడ్జ్ నుంచి
చూడు. నువ్వు పొర్లినప్పుడు ఏమన్నా నీకు కంఫర్టబుల్ అన్కంఫర్టబుల్ ఉంటుందేమో చూసుకో.
సార్ వెళ్ళిపోతుంది న్యాచురల్.
అంతేనా? ఇటు అటు ఇటు
మన యాక్టింగ్లో ఉంటే కథమయ్యా.
ఈ 3 పోట్లు పడిన తర్వాత సిచ్యువేషన్ ఎలా ఉంటుందో అది బిహేవ్ చేయి, సరేనా?
బాయ్ బ్యాక్ బ్యాక్ ఫ్రంట్ సార్, ఇటు
బ్లడ్ ఏమైనా కావాలి సార్ ఇంకా?
ఇక్కడ పడుకుంటూ వెళ్ళిపోవాలన్నా.
కావాలిగా.
మహేష్ బాబు
నా మొత్తం ఎండిపోయింది.
Blood blood
ఇదేంది అట్టలాగా తయారైపోయింది?
spray spray blood.
లేకుంటే
నడపాలి.
మొత్తం అట్టలాగా తయారైపోయింది.
Mahesh bro blood blood
పై నుంచి నీళ్ళు పోయినాయి.
Friends, what is this?
blood
మూత తీసిపోయి, మూత తీసిపోయి.
మూత పోయి
ఇట్లా లేదు నీళ్ళు
ఒక గంట సేపు అవుతుంది. నువ్వు స్ప్రే కొట్టే అటగా మూత తీసిపోయి ఉంటుంది.
ఏ బాడీ మొత్తం అభిషేకం లెక్క చెయ్యి. ఇవన్నీ మళ్ళీ కొట్టాలంటే
ఇది మంతెన సత్యనారాయణ రాజు గారిది ఉంటుంది కదండి.
చాలు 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 చాలు.
అక్కడ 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 ఓకే ఓకే
అక్కడక్కడ
బ్లడ్ బ్లడ్
బ్లడ్ బ్లడ్ కలుపు మహేష్ బ్రో.
రాఖీ బాయ్
సరిపోద్ది అన్న.
సరిపోతా?
తల పైకి లేపు.
రెడీ. ఇక్కడ నుంచి పాక్కుంటూ వెళ్ళాలి. రాకీ ఏయ్ చాలా ఎక్కువ పోతుంది మొత్తం. మొత్తం ఒకటేసాడా?
ఉందిలే సార్, ఉంది ఉంది ఉంది.
బ్లడ్ వెయ్యి.
బ్లడ్ ఇంకా ఏమైంది? ఇప్పుడు న్యాచురల్గా వచ్చింది. సూపర్ సార్, సూపర్, బాగా వచ్చింది ఇప్పుడు.
చాలు.
నేను చెప్పాను నిండా పట్టుకురావాల వాటర్ అని.
నిండా పట్టుకొచ్చా పోసేసాడుగా.
ఇంకొక బాటిల్ తెచ్చుకో. ఇక్కడ మళ్ళీ.